అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information Adda YouTube channel. Video చూస్తున్న వాళ్ళు ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. గవర్నమెంట్ జాబ్స్ అప్డేట్స్ ఏమైనా ఉంటే మన ఛానల్ని ఫాలో అయితే తెలుసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్దామండి. టాపిక్లోకి వెళ్ళే ముందు అయితే నాకు చిన్న డౌట్ అయితే ఉందండి. మీరు వీడియోను పూర్తిగా చూస్తున్నారా లేదా, లేకపోతే బాడీ ప్రెజెంట్ మైండ్ ఆప్షన్తో చూస్తున్నారా, నాకైతే పెద్ద డౌటేనండి అది. ఎందుకనేసి అంటే క్లియర్గా మనం వీడియోలో డిస్కస్ చేసుకున్న డౌట్సే అడుగుతున్నారండి. నేనైతే మ్యాక్సిమం రిప్లై ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తున్నానండి. ఇంకా మీకు డౌట్స్ ఉంటే కనుక మనం గత వారం రోజులుగా చేసిన వీడియోస్ని చూస్తే మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయితే ఖచ్చితంగా అవుతాయండి. నేనైతే మీకు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే చిన్న క్లారిటీ అయితే ఇస్తానండి. చాలామంది అప్లై చేసుకునడానికి ఇంటర్నెట్ షాప్స్కి వెళ్తుంటే ఇంటర్మీడియట్ ఎంపీసీ వాళ్ళకి గ్రేడ్ త్రీలో ఎటువంటి జాబ్స్ లేవు అంటున్నారటండి. నాకు కూడా చాలామంది అయితే కామెంట్ చేశారు. మా ఫ్రెండ్స్ అయితే చాలామంది ఫోన్ కూడా చేశారండి. ఇదైతే మనకి బోర్డు ఇచ్చినటువంటి టెక్నీషియన్ నోటిఫికేషన్ అండి. ఇందులో కనుక మీరు పేజ్ నెంబర్ ట్వంటీలో కనుక వెళ్ళినట్టుగా అయితే చూడండి, కేటగిరీ నెంబర్ పదిహేను అండి. చూడండి, కేటగిరీ నెంబర్ పదిహేనులో technician grade three, technician grade three అండి. చూడండి, technician grade three level two B one medical అండి. ఇలా చూసుకుంటూ పోతే చూడండి, లాస్ట్ ఫోర్త్ లైన్లో క్వాలిఫికేషన్ డీటెయిల్స్లో కానీ చూసినట్టయితే ఏ అంటే matriculation plus S S L C plus I T I certificate ఉండాలండి. ఐసీ ఐటీఐలో electronics, mechanic, electrician, wireman or matriculation plus course completed act apprentice అండి, అంటే సిసిఏఏ. ఆర్ బి చూడండి బ్రాకెట్లో B plus two with physics and maths అండి. మీకు ఇంటర్నెట్ షాప్ వాళ్ళు కానీ ఇంటర్మీడియట్ ఎంపీసీ వాళ్ళకి పోస్టులు లేవు అంటే మీరు నోటిఫికేషన్లో మీ దగ్గర ఉన్నటువంటి ఇరవై పేజీని ఓపెన్ చేసి కేటగిరీ నెంబర్ పదిహేను టెక్నీషియన్ గ్రేడ్ త్రీ ఎస్ఎన్టీ తాలూకా బిలో ఉన్నటువంటి క్వాలిఫికేషన్ అయితే చూపించండి. దయచేసి మిస్ అవ్వకండి. ఇప్పుడు ప్రిపేర్ అయ్యే వాళ్ళు జాబ్ కావాల్సింది మనకండి. వాళ్ళు లేదంటే మనం వాళ్ళు లేదంటే మనం లేదని వచ్చామనుకోండి, జాబ్ పోయేది మనకి. ఇంత ప్రిపరేషన్ అయ్యి మనకి ఎలిజిబుల్ ఉండే పోస్టుకు కూడా అప్లై చేయలేకపోతే ఇంకెందుకండి. అప్లికేషన్ అయితే చాలా జాగ్రత్తగా అప్లై చేసుకోండి, ఎందుకంటే ప్రూఫ్ అయితే ఇంక చూపించలేను.
మనకైతే ఫస్ట్ ఈ డౌట్స్, నెక్స్ట్ అప్లై చేయడం ప్రాసెస్ కనుక అయిపోతే మనం చాలా టాపిక్స్ అనేవి డిస్కస్ చేద్దామండి. అర్థమెటిక్ కావచ్చు, రీజనింగ్ కావచ్చు, ఇంకా జనరల్ సైన్స్ బిట్లు కావచ్చు. మీరు అప్లై చేయడానికి ఇంకా నోటిఫికేషన్ పడి వారం రోజులు అయింది. మీరు వారం రోజులు కూడా డౌట్స్తోనే ఉంటే ఇంకా మీరు ఇంకా ప్రిపరేషన్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే గత వారం రోజులుగా చేసిన వీడియోలన్నీ క్లియర్గా చూడండి. ఏదో స్టార్టింగ్ చూసి బోర్ కొట్టి మారడం కాదండి. నేను చేసిన వీడియోలో ప్రతి దానిలో కూడా క్లియర్గా మీకోసం అని చెప్పి పీపీటీలు తయారు చేసి మరీ చేస్తానండి. నోటిఫికేషన్ మొత్తం చదువుకోలేరని అర్థమయ్యే రీతిలో, ఓకేనా? ఇక ఇక టాపిక్లోకి వెళ్దామండి. ఈరోజు అసలు ఈరోజు దేని గురించి అంటే technician grade one grade three preparation strategy గురించి అండి. ఎలా చదివితే మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగులో రైల్వేలో ఒక జాబ్ అనేది సంపాదించుకోవచ్చు చూద్దామండి క్లియర్గా. ఇదైతే మనకి నోటిఫికేషన్ అండి, ఆర్ఆర్సీ టెక్నీషియన్ నోటిఫికేషను. ఇప్పుడు మనం ముందుగా అయితే గ్రేడ్ వన్ ప్రిపరేషన్ స్ట్రాటజీ అయితే చూద్దామండి. చూడండి, మీకు సిలబస్ మీద అవగాహన ఉండి ప్లానెడ్గా అయితే మీరు ప్రిపేర్ అవుతున్న వాళ్ళకైతే వీడియో అవసరం లేదండి. సొంతంగా ప్లాన్ చేసి ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన అవుతున్న వాళ్ళైతే ఈ వీడియోని చూడడం మానేసి హాయిగా చదువుకోండి, ఓకేనా? లేదు మాకు ఎలా ప్రిపేర్ అవ్వాలో తెలియట్లేదు అంటే నేను చెప్పేది మీకు నచ్చితే ఫాలో అవ్వండి, లేకపోతే మీరే సొంతంగా ప్లాన్ చేసుకోవడానికి ట్రై చేయండి. నేనైతే సిస్టమేటిక్గా ఎలా ప్రిపేర్ అవ్వాలనేది అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ముందుగా అయితే మనం మనకి ఎన్ని మార్క్స్ వస్తే జాబ్ వస్తుంది అంటే మనం ప్రి మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు ఎప్పుడూ కూడా అండి టార్గెట్ పెద్దగా పెట్టుకోవాలండి. నేనైతే ఏం చెప్తానంటే మీరు ఎగ్జామ్ రాశాక రా మార్క్స్ రా మార్క్స్ అనేవి ఎయిటీ టు ఎయిటీ ఫైవ్ బిట్వీన్లో ఉన్నట్టు చూసుకోండి. ఎందుకనేసి అంటే మీరు target eighty to eighty five పెట్టుకుంటే మీకు సెవెంటీ ప్లస్ అయితే ఈజీగా వస్తాయండి, నాకైతే నమ్మకం ఉంది. రా మార్క్స్ మనకి సెవెంటీ ప్లస్ వచ్చినట్టుగైతే మనకి తర్వాత నార్మలైజేషన్ నార్మలైజేషన్ అనేది ఉంటుంది. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ షిఫ్ట్స్లో జరుగుతుంది కాబట్టి నార్మలైజేషన్ ఉంటుంది. పేపరు టఫ్నెస్ బట్టి నార్మలైజేషన్ మార్క్స్ అనేవి ఖచ్చితంగా అయితే పెరుగుతాయండి. కొన్నిసార్లు పది పెరగచ్చు, కొన్నిసార్లు పదిహేను పెరగచ్చు, కొన్నిసార్లు ఒక్క మార్కే పెరగచ్చు, కొన్నిసార్లు రెండు మార్క్స్ పెరగచ్చు. ఖచ్చితంగా పెరగడం అనేది జరుగుతుంది.
కాబట్టి థింక్ బిగ్ అండి. మన టార్గెట్ ఎంత? Eighty to eighty five. Okay, first అండి ఇక్కడ ఇక్కడ ప్రిపరేషన్ ప్లాన్ ఏంటంటే గ్రేడ్ వన్ కాబట్టి ఫస్ట్ అయితే మీరు నేనేం చెప్తానంటే అర్థమెటిక్ రీజనింగ్ అయితే కంప్లీట్గా చదివేయండి. అందులో మనకి మార్క్స్ పోవడానికి అవకాశం రాకూడదు. ఎంత ఉంది అర్థమెటిక్ రీజనింగు? రీజనింగ్ అయితే పదిహేను మార్కులు, అర్థమెటిక్ అంటే మ్యాథమెటిక్స్ అయితే ఇరవై మార్కులు అండి. ఇక్కడికి ఎన్ని మార్క్స్ అయ్యాయి? థర్టీ ఫైవ్ మార్క్స్ అయ్యాయి. ఇంకా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఉంది చూడండి, థర్టీ ఫైవ్ అండి. అంటే థర్టీ ఫైవ్ అర్థమెటిక్ రీజనింగ్ కలిపి thirty five, basic science and engineering thirty five అంటే సెవెంటీ మార్క్స్ ఇక్కడ మనకి కంప్లీట్ అయిపోయింది. మనం సెవెంటీ మార్క్స్కి అయితే సిలబస్ పక్కన పెట్టుకొని చదువుతున్నాం అంటే మనకి ఖచ్చితంగా సిక్స్టీ ప్లస్ అయితే మార్క్స్ అయితే తెచ్చుకోవాలండి. తెచ్చుకోవాలని ప్రయత్నిస్తా ప్రయత్నించాలండి, తప్పదు. మనం మనం సెవెంటీ మార్క్స్కి టార్గెట్ పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా sixty to sixty five marks అయితే రావాలండి. ఇకపోతే కంప్యూటర్స్ అండి. కంప్యూటర్స్ అనేవి ట్వంటీ మార్క్స్ ఉన్నాయి. ఈ మూడు పక్కాగా ఉన్నాం అనుకున్న తర్వాత అయితే కంప్యూటర్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే మీరు అర్థమెటిక్ రీజనింగ్ కంప్లీట్గా చదివినట్టుగైతే టెక్నీషియన్ గ్రేడ్ వన్లో థర్టీ ఫైవ్ మార్క్స్ వస్తాయండి. టెక్నీషియన్ గ్రేడ్ త్రీలో ఫిఫ్టీ మార్క్స్ వస్తాయండి. అసిస్టెంట్ లోకో పైలట్లో కూడా దగ్గర forty to forty five marks అయితే రావడం జరుగుతుందండి. గ్రూప్ డీలో కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ అయితే వస్తాయండి. కాబట్టి మీరు అర్థమెటిక్ రీజనింగ్ అనేది మీ చేతిలో ఉంటే ఈసారి రైల్వేలో ఏ జాబ్ అయినా ఈజీగా వచ్చేస్తుందండి. ఇంకా basic science and engineering thirty five marks అండి. ఇక్కడ మీరు చదువుకుంటే assistant loco pilot C B T two ఉంటుందండి. సిబిటి టూలో పార్ట్ ఏలో ఫార్టీ మార్క్స్ మీకు కవర్ అయినట్టేనండి. ఓకేనా? ఇలా ప్లాన్ చేసుకుంటూ చదువుకోండి. ఒక ఒక ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నామంటే మిగతా ఎగ్జామ్స్ కూడా యూజ్ అయ్యేటట్టు చదువుకోండి. ఫస్ట్ రీజనింగ్ అర్థమెటిక్ కలిపి thirty five marks, basic science and engineering కలిపి థర్టీ ఫైవ్ మార్క్స్ అండి. ఓకేనా? తర్వాత అయితే కంప్యూటర్స్ అయితే కంపల్సరీ చదవండి. ఈ మూడు కంప్లీట్ అయ్యాక ఇక జనరల్ అవేర్నెస్ అంటారా, మీ ఇష్టం అండి. అంటే చదవదైతే అని చెప్పను, టైం ఉంటే ఖచ్చితంగా చదవండి. ఓకేనా? ఇకపోతే టెక్నీషియన్లో గ్రేడ్ త్రీ వాళ్ళకండి. మీరు గ్రేడ్ త్రీకి గనక చదువుకుంటే గ్రూప్ డికి, ఎన్టీపీసీకి, ఆర్పిఎఫ్కి, అసిస్టెంట్ లోకో పైలట్ సిబిటి వన్కి almost ninety percent syllabus cover అయిపోయినట్టేనండి. చూడండి, నేను చెప్పినట్టుగా అర్థమెటిక్ రీజనింగ్ అంటే మ్యాథమెటిక్స్ రీజనింగ్ కలిపి twenty four twenty five fifty marks అండి. ఓకేనా? ఫిఫ్టీ మార్క్స్ అంటే మీకు half of the syllabus complete అండి. మీకు ఎన్టీపీసీలో మార్క్స్ స్కోరింగ్ కవర్ అవుతుంది. నెక్స్ట్ గ్రూప్ డిలో కూడా ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ అండి. ఆర్పిఎఫ్లో maybe forty or forty five marks ఉండొచ్చు. ఏఎల్పిలో కూడా ఫార్టీ మార్క్స్ అయితే ఖచ్చితంగా వస్తాయండి. ఇక్కడ సింపుల్ అండి. కరెక్ట్గా చెప్పుకోవాలంటే Grade three syllabus as it ఈజ్గా group D syllabus అండి. Arithmetic twenty five, reasoning twenty five అయిన తర్వాత జనరల్ సైన్స్ అండి. సైన్స్ ఫార్టీ మార్క్స్ కాబట్టి మనకి ఇక్కడ జాబ్ డిసైడింగ్ ఫ్యాక్టర్ అయితే మాత్రం జనరల్ సైన్స్ అండి. జనరల్ సైన్స్ అయితే మాత్రం ఎట్టి పరిస్థితిలో వదలమాకండి. ఇక్కడికి fifty plus forty ninety marks అయ్యి మనకు ఖచ్చితంగా eighty to eighty five marks అయితే వచ్చి తీరాలండి. ఇక్కడ జనరల్ సైన్సే కదా, చాలా ఈజీగా ఉంటుంది అనుకుంటారు. ఇందులో అయితే ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయండి. ఓకేనా? చూడండి, ఇది మనకి రెండు వేల పంతొమ్మిదిలో రైల్వే బోర్డు ఇచ్చినటువంటి గ్రూప్ డి నోటిఫికేషన్ అండి. ఈ సిలబస్ ఒకసారి మీకు చూపిస్తాను. ఓకేనా? క్లియర్గా చూడండి, మన గ్రేడ్ త్రీలో అర్థమెటిక్ రీజనింగ్ కలిపి యాభై మార్కులు అయితే ఇక్కడ చూడండి mathematics twenty five, reasoning thirty అండి. అంటే అర్థమెటిక్ రీజనింగ్ కలిపి ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ అండి. ఏది గ్రూప్ డికి. ఇంకా జనరల్ సైన్స్ ట్వంటీ ఫైవ్ అంటే fifty five plus twenty five ఎంత అయింది, ఎయిటీ మార్క్స్ అయ్యండి. అక్కడ కూడా గ్రేడ్ త్రీలో కూడా అర్థమెటిక్ రీజనింగ్ కలిపి ఫిఫ్టీ మార్క్స్ అయితే జనరల్ సైన్స్ ఫార్టీ మార్క్స్ అండి. అక్కడైతే అర్థమెటిక్ రీజనింగ్ కలిపి యాభై ఐదు మార్కులు అయితే జనరల్ సైన్స్ వచ్చి ఇరవై ఐదు మార్క్స్ అండి. అక్కడ మొత్తం జనరల్ సైన్స్ అర్థమెటిక్ రీజనింగ్ కలిపి ఎనభై మార్కులు, ఇక్కడ మనకి తొంభై మార్కులు అండి. ఇక్కడ జనరల్ అవేర్నెస్ అంటే ఫస్ట్ అర్థమెటిక్ రీజనింగ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్ చేసుకుంటే అన్ని ఎగ్జామ్స్కి యూజ్ అవుతుంది కాబట్టి, రైల్వేగా కాకుండా అదర్ ఎగ్జామ్స్కి ఎస్ఎస్సి బ్యాంక్స్ కావచ్చు, దేనికైనా యూజ్ అవుతుంది కాబట్టి ముందు అర్థమెటిక్ రీజనింగ్ కంప్లీట్ అయ్యాకే ఆ తర్వాత ఆ మొత్తం అర్థమెటిక్ రీజనింగ్ సిలబస్ కంప్లీట్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే హాఫ్ డేలో అర్థమెటిక్ రీజనింగ్ సిలబస్ మళ్ళీ రివిజన్ చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ మిగతా హాఫ్ హాఫ్ ఆఫ్ the డేలో జనరల్ సైన్స్ అనేది చదవండి. ఇప్పుడు కంప్లీట్గా జనరల్ సైన్స్ సైన్స్ కూడా కంప్లీట్ అయిపోయాక అప్పుడు టైం ఉంటే జనరల్ అవేర్నెస్ చదవండి. మీరు లెంతీ సిలబస్ అనేసి చాలామంది అనుకుంటారండి. ఇక్కడ మీరు గ్రేడ్ వన్కి ప్రిపేర్ అయినట్టుగా అయితే ఇక్కడ బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనేది, next general intelligence, reasoning, mathematics అనేది ఈ మూడు చదువుకుంటే లోకో పైలట్లో ఆల్మోస్ట్ మీరు సిలబస్ మొత్తం కంప్లీట్ చేయనట్టేనండి. ఇక చూసుకుంటే గ్రేడ్ త్రీలో మొత్తం సిలబస్ కంప్లీట్ చేస్తే కనుక గ్రూప్ డికి హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ అండి, యాజ్ it is marks అండి. ఓకేనా? నేను ఎందుకు ఇన్నిసార్లు అర్థమెటిక్ రీజనింగ్ అర్థమెటిక్ రీజనింగ్ అని గట్టిగా చెప్తున్నానంటే నాకు జాబ్ వచ్చింది మాత్రం అర్థమెటిక్ రీజనింగ్ వల్లేనండి. ఎందుకంటే మిగతా మిగతా సబ్జెక్టులు జనరల్ సైన్స్, జనరల్ అవేర్నెస్ అనేవి మనం ప్రిపేర్ అయిన బిట్లు రావచ్చు, రాకపోవచ్చు అండి, సిలబస్ రావచ్చు, రాకపోవచ్చు అండి. కానీ మీరు అర్థమెటిక్ రీజనింగ్లో మోడల్స్ టాపిక్స్ వైజ్గా ప్రిపేర్ అయితే కనుక మీరు ఏ మోడల్ ఇచ్చినా చేయగలుగుతారండి. ఇలా ఒక ప్లాన్ ప్రకారం చదివితే కనుక ఈ రెండు వేల ఇరవై నాలుగులో రైల్వేలో మీరైతే ఏదో ఒక జాబ్ అయితే తీసుకెళ్తారండి. ఫస్ట్ క్లియర్గా ఏ డౌట్ లేకుండా ఆన్లైన్ అప్లికేషన్ పూర్తి చేసిన తర్వాత అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే, చాలామంది మీ నేను వీడియోలో చెప్పిన డౌట్స్ అడుగుతున్నారండి. నేను గత నా ఏడు రోజులుగా చేసిన వీడియో చూస్తే మీకు ప్రతి డౌట్కి అందులో ఆన్సర్ అయితే ఉంటుందండి. నాకైతే అర్థమైన విషయం ఏంటంటే మీరు వీడియో ఎండ్ వరకు చూడట్లేదు. అంటే ఎందుకంటే నేను రిప్లై ఇచ్చే వరకు వెయిట్ చేయడం కన్నా మీరు వీడియో చూసుకుని అనుకోండి, మీకే డౌట్ క్లారిఫై అయిపోద్దండి. నేను ఎప్పుడో సాయంత్రం రిప్లై ఇస్తాను, డ్యూటీలో ఉంటాను. ఆ టైంకి మీరు వెయిట్ చేయడం, మీరు ఎప్పుడు రిప్లై ఇస్తారని చదవకుండా కాసి కూర్చొని టైం వేస్ట్ చేసుకోకండి దయచేసి. ప్రతి ప్రతి నిమిషం కూడా వాల్యుబుల్ అండి. మీకు అక్కడ కాంపిటీషన్ అనేది మీ కాంపిటేటర్స్తో కాదు, మీ పోటీ అంతా కూడా టైంతోనే పోటీ. మీరు టైం ఎంత యూటిలైజ్ చేసుకుంటే అంత బాగా అయితే సక్సెస్ అవుతారండి. నెక్స్ట్ వీడియోలో అయితే రోజు మొత్తం ఖాళీగా ఉండి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి టైం టేబుల్, నెక్స్ట్ జాబ్ చేస్తూ ఉండే జాబ్ చేస్తూ చూడ చాలామంది ప్రిపేర్ అవుతుంటారండి. వాళ్ళకి కూడా టైం టేబుల్ అయితే రెడీ చేయడానికి ప్రయత్నిస్తానండి. ఓకేనండి, thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. ఆల్ the very best అండి.